ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ ಸಂಧಿ ಸಂಧಿಯಾಗುವಾಗ ಪೂರ್ವ ಪದದ ಕೊನೆಯ ಅಕ್ಷರವು ಪ ಆಗಿದ್ದರೆ ಅದರ ಬದಲಾಗಿ ಪ ವ್ಯಂಜನವು ಆದೇಶವಾಗಿ ಬರುವುದನ್ನು ಸಂಧಿ ಎನ್ನುವರು ವಾಕ್ ಪ್ಲಸ್ ದಾಳಿ ವಾಗ್ದಾಳಿ ಋಕ್ ಪ್ಲಸ್ ವೇದ ಋಗ್ವೇದ ಅಚ್ ಪ್ಲಸ್ ಅಂತ ಅಜಂತ ಷಟ್ ప్లస్ ఆనన షన సత్ ప్లస్ గుణ సద్గుణ తత్ ప్లస్య తద్యత అప్ ప్లస్ బిందు అబిందు జగత్ ప్లస్ గురు జగద్గురు జగత్ ప్లస్ అంబ జగదాంబా సత్ ప్లస్ గతి సద్గతి దిక్ ప్లస్ అంత దిగంత వాక్ ప్లస్ అధీప వాగ్ దిక్ ప్లస్ దేశ దిగ్దేశ వాగ్ ప్లస్ ఈశా వాగీశ సత్ ప్లస్ ఆనంద సదానంద సత్ ప్లస్ భావ సద్భవ వాక్ ప్లస్ దేవి వాగ్దేవి వాక్ ప్లస్ భూషణ వాగ్భూషణ అచ్ ప్లస్ వర్ణ అజ్ ವಾಕ್ ಪ್ಲಸ್ ದಾನ ವಾಗ್ದಾನ ಧನ್ಯವಾದಗಳು